నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వానికి ప్రత్యామ్నాయంగా కొన్ని మీడియా సంస్థలు, ఆ సంస్థలకు సంబంధించినటువంటి అధినేతలు వ్యవహరిస్తున్నారు. అధికారులను కూడా బ్లాక్మెయిల్ చేసే ఇదిలో వ్యవహరిస్తున్నారు ఈ పత్రికాధినేతలు అంటూ జగన్మోహన్ రెడ్డి గారి మీడియా సంస్థ అయినటువంటి సాక్షి ఛానల్లో దానిపైన పెద్ద ఎత్తున విమర్శలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. మరి నిజంగా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వానికి ప్రత్యామ్నాయంగా బ్లాక్మెయిలింగ్ వ్యవస్థ ఏర్పడిందా? మరి ఈ రకమైనటువంటి విమర్శలు చేయడాన్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ప్రధానంగా చూస్తే సాక్షి ఛానల్లో మరి సీనియర్ జర్నలిస్ట్గా అభివర్ణించుకునేటువంటి కొమ్మినేని శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తి, మరి ఆయన చేస్తున్నటువంటి ఆరోపణలు ఏ విధంగా చూడాలంటే, కూటమి ప్రభుత్వానికి ప్రత్యామ్నాయంగా కొన్ని పచ్చపత్రికలు అని చెప్తూ కొన్ని మీడియా సంస్థల పేర్లు, మరి ఏదైతే ఆ సంస్థల అధినేతలు ఉంటారో వాళ్ళ పేర్లను ప్రస్తావిస్తూ వాళ్ళపైన చేస్తున్నటువంటి విమర్శలు కావచ్చు, ప్రభుత్వం పైన చేస్తున్నటువంటి ఆరోపణలు ఎలా అర్థం చేసుకోవాలి?
కొమ్మినేని శ్రీనివాసరావు కొంచెం నాకన్నా కూడా సీనియర్ జర్నలిస్టు. అంటే నేను రిపోర్టర్గా ఉన్నప్పుడు ఆయన సబ్ ఎడిటర్గా ఉండేవాడు విజయవాడలో, నేను హైదరాబాద్లో రిపోర్టర్గా ఉండేవాడిని ఈనాడు పేపర్లో. అప్పట్లో మరి బాగానే ఉండేవాడు. కానీ మరి ఈ మధ్యకాలంలో, అంటే ఈ మధ్యకాలంలో అంటే చాలా కాలంగా జగన్మోహన్ రెడ్డి పంచన చేరిన దగ్గర నుంచి ఆయన ఎందుకో ఒక రకంగా ఒక విపరీత ధోరణితోటి మాట్లాడటం ఆయనకి అలవాటైపోయింది. అంతకు ముందర కూడా కొన్ని ఛానల్స్లో వాటిట్లో పనిచేశాడు. ఆ పని చేసినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు మీద విషం కక్కేవాడు. చంద్రబాబు నాయుడిని విమర్శించటం అనేది అది తన దినచర్యలో భాగంగా చేసుకున్నాడు. ఎందుకు చేసుకున్నాడో మనకు తెలియదు. ఒకానొక సందర్భంలో ఆయనే చెప్పినట్టున్నాడు, అతనేదో సహాయం అడిగితే చంద్రబాబు నాయుడు చేయలేదు అని. అంటే ఏదో ఎక్కడ ఉద్యోగం పోయింది, పోయినప్పుడు మళ్ళీ నాకు బలానా చోట మీరు చెప్తే జాబ్ వస్తుంది చెప్పండి అని అడిగినట్టున్నాడు. ఆయన చెప్పినట్లు చంద్రబాబు నాయుడు సహజంగా ఎవరికి అట్లా చెప్పడు, అందుకని బహుశా మరి అది కోపం పెట్టుకున్నాడో ఏంటో మనకు తెలియదు. అంటే నాకు కూడా అంత లోతుగా నాకు కూడా తెలియదు. కానీ బట్ ఎందుకో చంద్రబాబు నాయుడు మీద మాత్రం కొమ్మినేని శ్రీనివాసరావు చాలా కాలంగా ద్వేషం ప్రదర్శిస్తూనే ఉన్నాడు. ఆయన ద్వేషానికి తగ్గట్టుగానే ఈ సాక్షి మీడియా ఒకటి రావటం, సాక్షి మీడియా రావటంతో అందులో ఈయన చేరటం, ఈయన జగన్మోహన్ రెడ్డికి చాలా అంటే ఆయన జగన్మోహన్ రెడ్డి దృష్టిలో పడటానికి వీలుగా ఈయన రకరకాల ప్రయత్నాలు చేసి చివరికి సఫలీకృతుడే అయ్యాడు. జగన్మోహన్ రెడ్డికి చాలా సన్నిహితుడిగా మారిన మాట మాత్రం వాస్తవం. సాక్షిలో కూడా ఈయన పెట్టే డిబేట్లు అవన్నీ కూడా ఒక రకంగా ఉంటూ ఉంటాయి. ఆయనకి ఆయన తనేదో ఒక మేధావిలాగా, తనకే అన్ని విషయాలు తెలిసినట్టుగా చాలాసార్లు ఈ ఫోన్ ఇన్ ప్రోగ్రాములు పెడితే చాలామంది ఫోన్లోకి వచ్చి బూతులు తిట్టేవాళ్ళు. అవన్నీ కూడా వింటూ తీసుకుంటూ అయినా సరే అతను తన ఉద్యోగ ధర్మాన్ని, అంటే జగన్కి అనుకూలంగా మాట్లాడాలి అనే ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తిస్తూ వచ్చాడు ఆయన. నేను కూడా విన్నా, నేను ఈనాడు, ఆంధ్రజ్యోతి రెండు పేపర్లు కూడా ప్రభుత్వానికి సమాంతరంగా నడుస్తున్నాయి అనేది ఆయన భావన. సమాంతరంగా నడుస్తూ అంటే బ్లాక్మెయిల్ చేస్తున్నాయి, బ్లాక్మెయిల్ చేసి ప్రభుత్వాన్ని లొంగ తీసుకుంటున్నాయి అని ఆయన ఆయన అర్థం, ఆయన భావం అది. ఈనాడును లేకపోతే ఆంధ్రజ్యోతి, లేదు ఈటీవీ కానీ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఛానల్ కానీ సమాంతరంగా ప్రభుత్వాన్ని నడపటం ఏంటో నాకైతే అర్థం కాదు. సమాంతరంగా ప్రభుత్వాన్ని నడపటం అంటే అర్థం ఏంటి అంటే ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని మొత్తం మోస్తూ, వాళ్లే భుజం మీద మోస్తూ, అధికారులకి ఆదేశాలు ఇస్తూ రాజ్యాంగేతర శక్తులుగా వ్యవహరిస్తే సమాంతరంగా ప్రభుత్వాన్ని నడపటం అవుతుంది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా వార్తలు రాస్తూ అధికారులు తీసుకుంటున్న నిర్ణయం, అధికారులు కాదు రాజకీయ నాయకులు, అంటే ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్ళ వాళ్ళకి వ్యతిరేకంగా వార్తలు రాయటాన్ని సమాంతరంగా ప్రభుత్వం నడపటం అని ఎట్లా అంటారో మరి కొమ్మినేని శ్రీనివాసరావే చెప్పాలి. సమాంతరంగా లేకపోతే ప్రత్యామ్నాయ ప్రభుత్వం నడపటం అంటే వ్యతిరేక వార్తలు రాయటమా? వ్యతిరేక వార్తలు రాస్తే సమాంతరంగా ప్రభుత్వం నడుపుతున్నట్టు ఎట్లా అవుతుంది? కాదు కదా. అసలైన ఆంధ్రజ్యోతి కానీ ఈనాడు కానీ ఏ రోజునైనా సరే, ఆ విషయం చెప్పబోయే ముందర కొమ్మినేని శ్రీనివాసరావు జర్నలిస్ట్ కాబట్టి నేను ముందరే చెప్పాను కదా, నాకన్నా కూడా సీనియర్ జర్నలిస్టు, నాకన్నా ఒక నాలుగేళ్ళు ఐదేళ్ళు పెద్దవాడు, వయసులో పెద్దవాడు, జర్నలిజంలో కూడా పెద్దవాడు కాబట్టి నేను ఆ కొమ్మినేని శ్రీనివాసరావు కన్నా కొంచెం జూనియర్ని కాబట్టి నాకు తెలియక నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, దానికి కొమ్మినేని శ్రీనివాసరావు సమాధానం చెప్పాలి. ఏంటి అంటే ఆంధ్రజ్యోతి, ఈనాడు వాళ్ళ పేపర్లు కానీ వాళ్ళ ఛానల్లో కానీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న వాళ్ళు ముఖ్యమంత్రివి మంత్రివి కార్యక్రమాలు చూపించారు, రాశారు, ఇవన్నీ మనకి తెలిసిన విషయాలు. ఏ రోజునైనా ఈ కొమ్మినేని శ్రీనివాసరావు పనిచేసే సాక్షి టీవీలో కానీ సాక్షి పత్రికలో కానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడిని చూపించారా? చంద్రబాబుకు సంబంధించిన వార్తలు ఏమన్నా రాశారా? చంద్రబాబు నాయుడు ప్రెస్ స్టేట్మెంట్లు ఇస్తే ఏమన్నా రాశారా? అంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన వార్తలు ఏమన్నా ప్రసారం చేశారా? ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కదా, వాళ్ళ వార్తలు ఏమన్నా ఇస్తున్నారా? వాళ్ళు ఏదన్నా మీటింగ్ పెడితే అవి లైవ్ టెలికాస్ట్లు ఏమన్నా చేస్తున్నారా? సతీష్ గారు, ఇక్కడ సాక్షి మీడియా ఏకపక్షంగా ఉంటుంది. ఒకే అంటే జగన్మోహన్ రెడ్డి బాకా ఊదటం ఒక్కటే. కానీ ఆంధ్రజ్యోతి కానీ ఈనాడు కానీ, నేను ఈనాడులో చాలా కాలం పనిచేశాను, ఆంధ్రజ్యోతిలో నేను ఎప్పుడు పనిచేయలేదు. ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ ఈ రెండు పేపర్లు ప్రభుత్వాధినేత ఎవరుంటే వాళ్ళ ప్రోగ్రాములు లైవ్ ఇస్తూనే ఉంటాయి. వాళ్ళ వార్తలు వాళ్ళు ఏదన్నా ఒక పెద్ద అనౌన్స్మెంట్ చేస్తే దాన్ని బ్యానర్ ఐటములుగా వేస్తూనే ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ఉన్నా వేసినాయి, చంద్రబాబు నాయుడు ఉన్నా వేసినాయి, ఎన్టీ రామారావు ఉన్నప్పుడు అయినా వేసినాయి. ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న ఉన్నాడు కదా రాజశేఖర రెడ్డి, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు కూడా వేసినాయి. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న అంటే నేను తడతడకి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న అని ఎందుకు చెప్తున్నానంటే దానికి కూడా ఒక కారణం ఉంది. ఆయన మర్చిపోయాడు కదా, మనం గుర్తు చేద్దామని. ఎందుకంటే కన్న తల్లి మీద, సొంత చెల్లి మీద కేసులు వేయటమే కాకుండా కన్న తల్లి ఒక రిప్లై కూడా ఇచ్చింది కదా, చీచే అసలు నా కొడుకు కోడలు చెబుతుంది అంత తప్పు అని చెప్పి ఆమె కూడా ఎఫిడవిట్, కౌంటర్ ఎఫిడవిట్ ఫైల్ చేసింది. కాబట్టి ఖచ్చితంగా మనం జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న గురించి కూడా మనం తడతడకి ప్రస్తావించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రాజశేఖర్ రెడ్డి తడతడకి ప్రతిసారి వచ్చి ఆ రెండు పత్రికలు ఆ రెండు పత్రికలు అని చెప్పేవాడు. అయినా సరే ఈనాడు ఆంధ్రజ్యోతి రాజశేఖర రెడ్డి స్టేట్మెంట్ను వేస్తూనే ఉండేవి. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం ఆంధ్రజ్యోతికి ఒక్క అనా పైసా అడ్వర్టైజ్మెంట్ కూడా ఇవ్వాల. అయినా సరే రాజశేఖర రెడ్డి స్టేట్మెంట్లు వేశారు. జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత కూడా ఈనాడికి అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చారు, డబ్బులు ఇవ్వాల, బిల్స్ పే చేయలేదు. తర్వాత వాళ్ళు ఆపేశారు, చిచి ఈ గవర్నమెంట్ యాడ్లు మేము వెయ్యమని చెప్పి జగన్మోహన్ రెడ్డి టైంలో గవర్నమెంట్ అడ్వర్టైజ్మెంట్లు ఆపేసిన పత్రిక ఏదన్నా ఉంది అంటే అది ఈనాడు. ఆంధ్రజ్యోతికి అయితే అసలు అడ్వర్టైజ్మెంట్లే ఇవ్వలేదు. ఇటువంటి జగన్మోహన్ రెడ్డి ఛానల్లో, ఇటువంటి జగన్మోహన్ రెడ్డి పేపర్లో పనిచేసే ఈ కొమ్మినేని శ్రీనివాసరావు వచ్చి ఈనాడు ఆంధ్రజ్యోతి గురించి మాట్లాడతాడు. ఈనాడు ఆంధ్రజ్యోతి గవర్నమెంట్లో ఏ మిస్టేక్ జరిగినా, ఎక్కడ ఎటువంటి లొసుగులు ఉన్నా కానీ బహిరంగంగా చెప్తున్నాయి. ఊరికే చిట్టి మీద రాసి చంద్రబాబు నాయుడికి పంపేయట్లే. ఆ విషయం బేసి అంటే that is the quality of a journalist. ఒక జర్నలిస్టు పత్రిక పత్రికలో ఉండేవాడు కానీ టీవీలో ఉండేవాడు కానీ జర్నలిస్ట్ అని ఎప్పుడు అనిపించుకుంటాడంటే రూలింగ్ పార్టీలో ఉన్న లోపాలని ఎత్తి చూపించేవాడు జర్నలిస్ట్. ఆ పని ఈనాడు ఆంధ్రజ్యోతి చేస్తూ ఉన్నాయి. కొమ్మినేని శ్రీనివాసరావు, నువ్వు సాక్షిలో పనిచేసినప్పుడు, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏ ఒక్క రోజైనా గవర్నమెంట్కి వ్యతిరేకంగా, నీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక్క సింగిల్ కాలం, అంటే ఇంత వార్తని సింగిల్ కాలం అంటారు, సింగిల్ కాలం ఐదు సెంటీమీటర్ల సింగిల్ కాలం వార్త అయినా నువ్వు గవర్నమెంట్కి వ్యతిరేకంగా రాసావా? రాసే ధైర్యం ప్రదర్శించావా? మాట్లాడే ధైర్యం ప్రదర్శించావా? ఎందుకే మాట్లాడతావు నువ్వు జర్నలిస్ట్ అని చెప్పి? ప్రత్యామ్నాయ ప్రభుత్వం కాదు ఇక్కడ. వార్తాపత్రికలు తాము ఎట్లా ప్రజల్ని రిప్రజెంట్ చేయాలో అలా చేస్తున్నాయి. ఈ సందర్భంగా మనం ఈనాడుని కానీ ఆంధ్రజ్యోతిని కానీ as a journalist we must appreciate their spirit.
Right, ఇది చూస్తున్నాం కదా, ఏదైతే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వానికి సమాంతరంగా కొన్ని పత్రికలు, ఆ పత్రికాధినేతలు వ్యవహరిస్తున్నారు అంటూ జగన్మోహన్ రెడ్డికి బాకా కొట్టడమే పనిగా పెట్టుకున్నటువంటి సాక్షి మీడియా ఛానల్లో కూర్చుని ఎంతో నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సినటువంటి ఒక జర్నలిస్టుగా ఉంటూ కూడా కేవలం ఏకపక్షంగా జర్నలిజంకు ఉన్నటువంటి విలువలు కూడా తీసేసే విధంగా కొమ్మినేని శ్రీనివాస్ మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పటికైనా జరుగుతున్నటువంటి వాస్తవాల్ని గుర్తెరిగి తన ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అన్నటువంటి భావన అయితే కనుక Sr Journalist Satyamurthy గారు వ్యక్తం చేస్తా ఉన్నారు. Thank you.
నమస్కారం.